హాయ్ అండి, నేను మీ Devi Sandeep. Welcome back to our channel. ఈరోజు మండే కదండి, అలాగే మనకి బతుకమ్మ కూడా స్టార్ట్ అయింది కదా. సో అందుకోసమే నేను ఈరోజు మండే పూజ చేసుకోవాలి. యాక్చువల్గా ఇంట్లోనే పూజ చేసుకుంటాను, బట్ చేసుకోకూడదు. ఎందుకు అని అంటే మేము ఉండేది ఇప్పుడు రెంట్ హౌసెస్ అనమాట. డ్యూటీ పర్పస్లో మా సార్ ఇప్పుడు ఈ స్టేట్లో వచ్చేసి మేము రెంట్కే ఉంటున్నాము. సో అందువల్ల చేసుకోలేదు. అంటే ఇక్కడ చేసుకోకూడదని కాదు, ఎందుకు చేసుకోకూడదు అనేది కూడా నేను చెప్తాను ఈ వీడియో చివరిలో, ఓకేనా? సో ఎవ్రీ మండే లాగే ఈరోజు కూడా క్లీనింగ్ సెక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి నెక్స్ట్ వచ్చేసి ముగ్గు. ఇంకోటి ఏంటంటే మాకున్న చాలా చిన్న స్పేస్ అనమాట. కారిడార్ అనేది కొంచెమే ఉంటుంది. సో ఎంతైనా రెంట్ పర్పస్లో కాబట్టి ఇలాగే ఉంటుంది. ఇంకొకటి నేనైతే ఎప్పుడైనా సరే ముగ్గు వేసినప్పుడు అందులో ఏంటంటే ఏదైనా పసుపు కుంకుమ అనేది ఎప్పుడో కొంచెమే వేస్తుంటాను. కానీ ఆల్మోస్ట్ ఏంటంటే red colour and yellow colour colours ఉంటాయి కదా, అవి వాటితో డెకరేట్ చేసి లైట్గా వేస్తాను అనమాట. సో అవి వేస్తే ఏంటంటే కొంచెం తొక్కినా కూడా మనకి మంచిగా అనిపించదు కదా, పసుపు కుంకుమ అయితే తొక్కితే బాగా అనిపించదు. అందుకోసమే ఆ తర్వాత నేను రెడీ అయిపోయి కిందికి వచ్చేస్తున్నాను అనమాట. సో కిందికి వచ్చేసి ఆ తర్వాత వాకబుల్ డిస్టెన్సే మాకు టెంపుల్. అలా నేను టెంపుల్కి వెళ్తున్నాను. ఇంట్లో చేసుకోకూడదు కానీ మనము మనసు ఎట్లయినా టెంపుల్కి వెళ్ళాలి అనిపిస్తుంది అని చెప్పేసి. యాక్చువల్గా మా వారు లేరు, ఆయన డ్యూటీకి వెళ్ళారు. సో అందుకోసమే నేను ఒకదాన్ని నడుచుకుంటూ వెళ్ళాను. ఎప్పుడైనా సరే కనీసం ఆ శివయ్యకి ఒక చెంబుడు నీళ్ళు పోసినా చాలు అనిపిస్తుంది నాకు. ఏ మండే అయినా, యాక్చువల్గా లాస్ట్ మండే అయినా చేసుకోలేకపోయినా ఆ రోజు కూడా చెయ్యకూడదు, ఇప్పుడు చెయ్యకూడదు. అందుకే కానీ నా మనసుకి ఖచ్చితంగా వెళ్ళాలి, చెయ్యాలి అనిపించింది కాబట్టి నేను డెఫినెట్గా వచ్చి దర్శనం చేసుకున్నాను. మీరు కూడా చూడండి ఆ శివయ్యని. ఖచ్చితంగా నేనైతే చాలా చాలా ట్రస్ట్ చేస్తాను. ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు అని నేను ఎప్పుడు ఆయన్నే నమ్ముతూ ఉంటాను. కాబట్టి నేను ఎక్కడున్నా ఎలా ఉన్నా కూడా ప్రతి మండే శివయ్య దగ్గరికి వెళ్ళి అలా దర్శనం చేసుకుంటే నా మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో కనీసం నాకున్న దాంట్లో ఏదైనా ఒక చెంబుడు నీళ్ళు పోసైనా నేను ఒక బిల్వపత్రం వేసైనా సరే ఆయన నేను పూజించాలి అనుకుంటాను. అలా ఆయన దర్శనం చేసుకుంటే నాకు చాలా మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు కూడా దర్శనం చేసుకోండి. అలాగే పక్కన మనకి ఏంటంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. అలాగే అక్కడ ఉన్న దేవతామూర్తులందరివి దర్శనం చేసుకొని నేను ఇలా బయటకు వస్తున్నాను. బయటకు వస్తుంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. సో స్టార్ట్ అయ్యాయి కాబట్టి అక్కడ ఇక్కడ ఏంటంటే చాలామంది టెంపుల్స్లో చేసుకుంటారో చేసుకోరో నాకు తెలియదు. బట్ ఈ స్టేట్లో ఏంటంటే అమ్మవారి విగ్రహాలను రెడీ చేసుకోవటం కోసం ఇక్కడ ఈ టెంపుల్కి సంబంధించిన పర్సన్స్ ఎవరైనా కూడా వాళ్ళకి ఇస్తారనుకుంటాను. మేబీ వాళ్ళు ఇక్కడే రెడీ చేస్తారనమాట. పోయినసారి వినాయకుడిని కూడా ఇక్కడే రెడీ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చిన్న అమ్మవారు సరస్వతీదేవి రూపంలో ఉందనమాట. అది స్కూల్ పిల్లలు వాళ్ళు, మేము తీసుకున్నాం అక్క అమ్మవారిని, మేము కొనుక్కున్నామన్నారు. నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే వాళ్ళు వాళ్ళ స్కూల్లో పెట్టుకోవటం కోసం తీసుకెళ్లారనుకుంటా. సో చాలా మంచిగా అనిపించింది నాకు. 3000 ఏమో కాస్ట్ పడింది అక్క అన్నారు. నిజంగా అంటే ఇలాంటి మంచి ఏంటి హ్యాబిట్స్ ఉండడం అనేది నాకు మంచిగా అనిపించింది. అంటే వాళ్ళకి ఏ దేవతని ఏ రూపంలో పూజించాలో కూడా తెలుసు అనుకుంటా. అందుకే సరస్వతీదేవి రూపంలో ఉన్న అమ్మవారిని తీసుకొని వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత నేను అక్కడ కొంచెం సేపు ఉన్నాను. కొంచెం మనకి మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి టెంపుల్కి వెళ్తే. అక్కడ ఏంటంటే అమ్మవారిని ఇంకా రెడీ చేస్తున్నారు. అలంకరణ అంటే ఎవరికి ఏ ఆడపిల్లకి ఇష్టం ఉండకుండా ఉంటుంది చెప్పండి. సో ఇంకా నాకు కూడా అలా కొద్దిసేపు అలా అమ్మవారిని చూడాలనిపించింది. ఆ తర్వాత నేను ఇంటికి అలా నడుచుకుంటూ వచ్చేసాను. మా చోటుగాడు కూడా ఇక్కడే ఉన్నాడు. అంటే మా సార్ డ్యూటీకి వెళ్ళాడు, కానీ మా చోటుగాడిని ఇక్కడే ఉంచాడు. ఎందుకు అని అంటే ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బైక్ మీద వెళ్ళారు ఈరోజు. ఆ తర్వాత నేను నిమ్మలంగా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను కదా. ఈరోజు పెసరట్టు దోశ చేశాను. పెసరట్టు అండ్ ఆనియన్స్ కాంబినేషన్ అండ్ పల్లీ చట్నీ చేశాను అనమాట. సో ఇంకా ఆల్రెడీ పూజ అంటే మనకి అక్కడ దర్శనం అయిపోయింది కదా, తర్వాత తినొచ్చు కదా అని చెప్పేసి నేను ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇంకా మా సార్ వస్తారు అని వెయిట్ చేస్తున్నాను. సో ఆయన కోసం మరి ప్రిపేర్ చేయాలి కదా, ఆయన కోసం నెక్స్ట్ ఇంకా కుకింగ్ మొదలుపెట్టాను. కుక్ చేస్తూ ఉన్నాను. ఆయన కాల్ చేస్తే నేను వస్తున్నాను అని చెప్పేసి అన్నారు. సో ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. అలా వచ్చారనమాట. అదిగో అంటే వస్తున్నారు అనేది నాకు ముందే ఫోన్ చేసి చెప్తారు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ పాపం 4:30కే వెళ్ళారనమాట ఆయన. ఎందుకంటే వాళ్ళకి ఏదో కాంపిటీషన్ ఉందంట రన్నింగ్. సో అలా హెడ్ క్వార్టర్కి వెళ్ళేసి వచ్చాడు. షూస్ ఉన్నాయని లోపలికి రావడం. ఈరోజు రన్నింగ్లో నాకు సెకండ్ వచ్చిందని చెప్తున్నారనమాట ఆయన. సో ఇంకా నేను బయటే ఉంటానని చెప్పేసి ఇంకా షూస్ ఇప్పి లోపల మా సారు ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళారు. ఇప్పుడు చెప్తాను ఎందుకంటే మేమున్న ఇంట్లో ఏంటంటే మా ఓనర్ వాళ్ళు కింద ఉంటారు, మేము మా ఓనర్ వాళ్ళ పైన ఉంటాము. సో మొన్న అంటే లాస్ట్ ఒక 5 days 1 week back ఏమైందంటే అంకుల్ చనిపోయారు. సో వాళ్ళు అక్కడ ఏడ్చుకుంటూ ఉంటే నేను ఇలా పూజ చేసుకొని ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు కదా, ఎంతైనా వాళ్ళ ఇంట్లో ఉంటున్నాము, అందుకోసమనే నేను పూజ చేసుకోవాలన్నమాట. అందుకే చేసుకోలేదు. కానీ ఇలా చేసుకోవడం కరెక్టో కాదో నాకు తెలియదు. అంటే మనం టెంపుల్కి వెళ్ళేసి ఇంట్లోకి వస్తే ఏం కాదు కదా, వాళ్ళు బాధపడుతూ ఉంటే మనం చేసుకోవడం కరెక్ట్ కాదని ఈరోజు ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది, ఇది కరెక్టా కాదో మీరు కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.